అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు సమాజంలో ఆడవాళ్ళు వారు పడుతున్న వేదన అయితే అంతూ పొంతూ లేదని మనం చెప్పవచ్చు. వారి రక్షణ కోసం కొంత దశాబ్దాల కాలం నుండి ఈరోజు మన ప్రజాస్వామ్య దేశంలో రకరకాల చట్టాలకు రూపకల్పన చేస్తున్నారు. ఆ చట్టాలు తెలియకపోవడం వల్ల ఈరోజు మహిళలు అనేక ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారు. వారికి చట్టాలపై కనీస అవగాహన కల్పించాలనే సదుద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. ఈ ఇందులో వచ్చేసి గృహ హింస నిరోధక చట్టం రెండు వేల ఐదు అసలు ఏంటి అనేది ఒక అర్థం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ గృహ హింస నిరోధక చట్టం రెండు వేల ఐదు ద్వారా ఏంటి అంటే, ఒక కుటుంబంలో కుటుంబ సభ్యుల మధ్యలో ఒక మహిళ వేదనకు గురవుతే ఆ మహిళకు రక్షణ కల్పించడానికి ప్రొటెక్షన్ ఆఫీసర్, రక్షణాధికారి అయితేమి, మెజిస్ట్రేట్ అయితేమి, పోలీసులు అయితేమి, వీరంతా కూడా, అలాగే కౌన్సిలింగ్ న్యాయవాది అయితేమి, వీళ్ళందరూ కూడా ఈ చట్ట పరిధిలో పనిచేస్తూ ఆ మహిళలకు రక్షణ కల్పించే విధంగా కృషి చేస్తారు ఈ చట్ట ప్రకారం. సరే, ఇది బయటి మహిళలకు సంబంధించిందంటే కాదు, ఆ కుటుంబంలో సంబంధించిన మహిళ, ఆ కుటుంబంలో సంబంధించిన కుటుంబ సభ్యులకి ఆ మహిళకి ఒక సంబంధం అయితే ఉండాలి. అది భార్య కావచ్చు, కూతురు కావచ్చు, కోడలు కావచ్చు, అత్త కావచ్చు, ఇట్లా ఒక సరే ఈ కేసు అనేది ఓన్లీ మగవారి మీద పెడతారంటే అట్లేం లేదు. ఒక ఇంట్లో ఒక కోడలకు హింస గురైనప్పుడు తన అత్తమామ ద్వారా ఎదురైతే అత్తమామ మీద కేసు పెట్టచ్చు. అలాగే తోడి కోడల వల్ల, హస్బెండ్ వల్ల అయితే వాళ్ళ మీద పెట్టచ్చు. అట్లాగే మరుదుల మీద బావలు వాళ్ళదైతే వాళ్ళ మీద కూడా కేసు పెట్టచ్చు. అంటే ఎవరైతే హింసను ప్రేరేపించారో, ఎవరైతే హింసకు పాల్పడారో వాళ్ళ మీద ఈ చట్ట ప్రకారం చర్యలు తీసుకునే వెసులుబాటు అయితే ఉంటుంది. సరే, హింసల రకాలు ఏంటి అంటే మానసిక హింస ఉంటుంది, శారీరక హింస ఉంటుంది, లైంగిక హింస ఉంటుంది, అట్లాగే ఆర్థిక హింస కూడా ఉంటుంది. ఇలా ఆమెను ప్రత్యక్షంగానో పరోక్షంగానో వేధించడం ఈ చట్టం ప్రకారం నేరంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఏ మహిళ అయితే తన కుటుంబంలో తన కుటుంబ సభ్యుల ద్వారా వేదన గురైనప్పుడు ఈ చట్ట ప్రకారం మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు, తర్వాత మీరు న్యాయం పొందే అవకాశం ఉంటుంది. సాధారణంగా మీరు అది మీకు ప్రాణానికి కానీ మీ ప్రతిష్టకు కానీ హాని లేనంత వరకు మీరు ఓపిక పడితే పట్టొచ్చు. కానీ అది పరిధి దాటిపోయి మీ ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటే మాత్రం తప్పనిసరిగా మీరు ఈ చట్టాన్ని వినియోగించుకోండి, న్యాయమైతే పొందండి. ధన్యవాదాలు.